పది సంవత్సరాలు ఏలిన మీరు పది నెలలు కూడా పూర్తి చేసుకొని ప్రభుత్వం మీద కొన్ని వందల ఆరోపణలు చేస్తున్న నాకేం అభ్యంతరం లేదు అది మీ విజ్ఞత మీ అవగాహన అదేవిధంగా ఈరోజు వారు సిరిసిల్ల చేనేత కార్మికుల గురించి బతుకమ్మ చీరల గురించి వారు గొప్పగా చెప్పారు నాకేం అభ్యంతరం లేదు చేనేత కార్మికులకు పని కల్పించడం కోసం ఆనాడు ప్రయత్నం చేసి ఈ పథకాన్ని ప్రవేశపెట్టినవన్నారు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాకు తెలిసినంత వరకు మొట్టమొదట ఈ చేనేత కార్మికులకు బతుకమ్మ చీరల పథకాన్ని ప్రవేశపెట్టారు నేను సూటిగా వారిని అడుగుతున్న ఒకటే మాట అక్కడ ఇక్కడ డొంక తిరుగుడు కాకుండా మీరు ఈ పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం మీరు సిరిసిల్లలో నేత కార్మికులకు పనిచ్చి బతుకమ్మ చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డలకు పంచిపెట్టినరా లేకపోతే మీ బినామీలకు కాంట్రాక్ట్లు ఇచ్చి సూరత్ వెళ్ళి సూరత్లో మీ తూకం కింద చీరలు తీసుకొచ్చి చీరల సైజు కంటే సైజు తక్కువ కట్ చేసి దండి కొట్టి ఆడబిడ్డలకు పంచి పెడితే ఆడబిడ్డలు తిరుగుబాటు చేసి ఇవి బతుకమ్మ చీరలు ఆడబిడ్డలు కట్టుకునేటివి కావు అని చెప్పి ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిన మాట వాస్తవం కాదా తమర్ ద్వారా వారిని నేను ఏం ఏమాటగా తలుచుకున్న అంటే ఒకటే మాట స్ట్రైట్గా సమాధానం మీరు పథకం ప్రారంభించిన రోజు పేదలకు ఇచ్చిన చీరలు సిరిసిల్ల చేనేత కార్మికులు నేసినయా సూరత్కెళ్ళి కిలోల కింద తూకంలో కొనుకొచ్చి కమిషన్లు కొట్టి పేదలను మోసం చేసినరా లేదా వారు చెప్పాలి నెంబర్ వన్ అధ్యక్ష నెంబర్ టూ వారు అధికారం కోల్పోయేటప్పటికి మీరు అదే సిరిసిల్ల చేనేత కార్మికులకు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు బతుకమ్మ చీరల బకాయిలు పెడితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మా ఆది శ్రీనివాస్ గారు వస్తే వంద కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేసింది నేనా కాదా ఓసారి రికార్డు చూసుకోవాలి అధ్యక్ష